మన ప్రభుత్వ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ ముందు ఎంతోమంది పేదవాళ్ళు ఆకలితో ఉండడం నేను గమనించాను. అయితే నా వంతు సాయం అనేది చేద్దాం అనేటటువంటి ఉద్దేశంతో ఈ ప్రభుత్వ హాస్పిటల్ ముందు ఉండేటటువంటి పేదవారి ఆకలి తీరుద్దాం అనేటటువంటి ఉద్దేశంతో వారికి ఉచితంగా భోజనం అనేది ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆకలి అనేది చాలా ప్రమాదకరమైనది. మనకి ఒక సామెత అనేది కూడా ఉంది, కోటి విద్యలు కూటి కోసమే అనేటటువంటి సామెత. ఎందుకంటే ఆకలి అనేది చాలా ప్రమాదకరమైనది. మనకి ఖురాన్లో కూడా అల్లా తెలియజేసేటటువంటిది ఏమిటి అంటే, పేదవారికి సహాయం అనేది చెయ్యండి, అడిగే వారికి అడగని వారికి కూడా మీరు సహాయం అనేది చేయండి. ఇందుకోసమే నేను నా వంతు సాయంగా కొంతమందికి ఇక్కడ ఉచితంగా భోజనం అనేది పంచడం అనేది జరిగింది. ఇటువంటి మరెన్నో కార్యక్రమాలు చేయాలి అనేటటువంటి ఆలోచన అనేది నాకు ఉంది. దీనికోసం మీ దగ్గర నుంచి నేను ఎటువంటి ఆర్థిక సహాయం అనేది కోరడం లేదు. అయితే ఎన్నో కార్యక్రమాలు ఇలాంటివి చెయ్యాలి అనే విధంగా ఆ దేవుణ్ణి నేను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.